Hello all, welcome to our channel Hema Vallabhaneni. ఈరోజు వీడియోలో crabs curry సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ఇక్కడ మనము 1 కేజీ నాటు పీతలు తెచ్చుకున్నాము. ఇంటి దగ్గరే క్లీన్ చేసుకుంటున్నాము. వీడియోలో చూపించిన విధంగా వాటి కాళ్లను ఇలా జాగ్రత్తగా విరుచుకోవాలి, లేకపోతే ఆ పీతలు అనేవి కరుస్తాయి. కాళ్ళు గంట్లు విరిచేసుకున్నాక మనం నైఫ్ సహాయంతో పీతకున్న షెల్ని ఇలా తీసుకోవాలి. పీతల్వి షెల్స్ తీసేసుకున్నాక గంట్లు పీతలు అనేవి సపరేట్గా చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎన్నిసార్లు క్లీన్ చేస్తే మనకి అంత స్మెల్ అనేది పోతుంది. ఈ పీతలు క్లీన్ చేసుకునేది ఎందుకు చూపిస్తున్నానంటే చాలామందికి ఎలా క్లీన్ చేసుకోవాలనేది తెలియదు. ఇక్కడ మనం పీతల్ని క్లీన్ చేసేసుకున్నాక వాటి గంట్లని వాటర్ పోసుకుని ఒక పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి ఉడికించుకునే క్లిప్ అనేది మిస్ అయింది. ఉడికిన గంట్లని మనం చూపిస్తున్న విధంగా ఇలా పగలకొట్టుకుని దానిలో నుంచి కండ తీసుకోవాలి. ఇలా ఎందుకు తీసుకోమంటున్నానంటే కర్రీలో చాలామందికి అవి నలగవు. ఇలా తీసుకుంటే మనకి తినడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం కర్రీలో గ్రేవీ కోసం 1.5 స్పూను పుచ్చపప్పుని ఒక గంట ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి. నానిపోయిన పుచ్చపప్పుని మిక్సీ జార్లో వాటర్ సహాయంతో పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం కర్రీ కోసం ఒక మూకిడి పెట్టుకుని అందులో మనం శనగ నూనె తీసుకుంటున్నాము. పీతల కర్రీకి శనగ నూనె అయితే మనకి బాగుంటుంది. ఇక్కడ మనకి ఆయిల్ హీట్ అయ్యాక 4 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక 2 నుంచి 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం ఉల్లిబందు కూడా వేసుకోవాలి. ఒకసారి గరిటెతో తిప్పేసుకుని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలు సిమ్లో మగ్గించుకున్నాక మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఒక 3 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒకసారి తిప్పేసుకోవాలి.
ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న పీతల షెల్స్ని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాము. ఇక్కడ మనం కళ్ళుప్పు తీసుకుంటున్నాము. కళ్ళుప్పు అయితే మనకి కర్రీకి టేస్ట్ వస్తుంది. సాల్ట్ వేసుకున్నాక మసాలా మొత్తం పీతలకి పట్టేటట్టు ఒకసారి తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు సిమ్లో మగ్గించుకుని మూత తీసి మనం అందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేశాక ఒకసారి తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకో 10 నిమిషాలు ఉడికించుకోవాలి సిమ్లో. 10 నిమిషాలు ఆగాక మళ్ళీ మనం మూత ఓపెన్ చేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ కోసం పుచ్చపప్పుని పేస్ట్ చేసుకున్నాం కదా, దానిని వేసుకోవాలి. పేస్ట్ని వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కర్రీలో పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఒకసారి కలిపేసుకుని మళ్ళీ 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఆగాక మూత తీసుకుని అందులో మనం ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేశాక ఒకసారి తిప్పుకుని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
5 నిమిషాలు ఆగాక మనం ఉడికించిన గంట్లు వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. గంట్లు ఆల్రెడీ మనం స్టార్టింగ్లో ఉడికించుకున్నాం కాబట్టి ఇంకో 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ ఆగాక మూత తీసుకుని మళ్ళీ మనం కొంచెం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఆగాక మనం మూత ఓపెన్ చేసినట్టయితే ఇలా ఆయిల్ పైకి వచ్చింది. ఇలా దగ్గరగా గ్రేవీ వచ్చాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పీతల కర్రీ అనేది రెడీ అయినట్టే. ఈ సండే మీ ఇంట్లో కూడా మా స్టైల్లో పీతల కర్రీ ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇక్కడైతే మాకు ఆ పీతల కర్రీ స్మెల్కే ఆకలేస్తుంది. అలా వేడివేడి అన్నం పెట్టుకుని కొంచెం పీతల కర్రీ వేసుకుని టేస్ట్ చూసేద్దాం. ఇంకా ఇక్కడ మనం పీతల గంట్లని ముందే పగలగొట్టి వేసుకున్నాం కాబట్టి ఇంకా హ్యాపీగా ఏ ఇబ్బంది లేకుండా తినేసేయచ్చు. అసలు ఈ పీతల కర్రీ టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. ఖచ్చితంగా అందరిళ్ళల్లో ట్రై చేయాల్సిందే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for the watching.